హాయ్ గైస్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు అయితే చూసే ఉంటారు. సో ఒకే మానిటర్ అనమాట, కాకపోతే రెండు స్క్రీన్లు అనమాట. అదే అలా ఆలోచిస్తున్నారు ఇదైతే. సో ఇప్పుడు చూసుకుంటే మనమైతే నా దగ్గర ఉన్న ఒక పీడిఎఫ్ ఫైల్ అయితే ఓపెన్ చేశాను. సో పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ చేసిన తర్వాత నా ఇంకొక ఫైల్ అయితే ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఇది ఇంతవరకు అయితే ఇది విండోస్ 7లో అయితే ఇన్బిల్ట్ ఉంది, బట్ మిగతా వీటిలో సో అది దానికోసం అనమాట ఈ ట్రిక్. సో ఇప్పుడైతే నేను ఒక పేజ్ మేకర్ ఫైల్ అయితే తీసుకున్నాను. సో ఇదైతే నా వర్క్ పర్పస్లో అయితే నాకు చాలా బాగా అయితే యూస్ అయింది. సో ఇప్పుడైతే తీసాను కదా, చూడండి ఈ ఫైల్. ఇప్పుడు దీన్ని మనం రైట్ సైడ్ పెట్టుకుందాం. సో దాని మీద క్లిక్ చేసుకొని, క్లిక్ చేసిన తర్వాత మన కీబోర్డ్లో విండోస్ రైట్ యారో అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్ క్లిక్ చేసుకుని ఇలా వస్తుందిగా. ఇలా సెలెక్ట్ చేసుకుంటే మనకైతే రెండు స్ప్లిట్ అవుతాయి అనమాట. సో దీన్ని బట్టి మనం పక్క దీనికి వర్క్ చేసుకోవచ్చు, లేకపోతే దానిలో వర్క్ చేసుకోవచ్చు, దీనిలో అట్ ఏ టైం అయితే వర్క్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎవరైతే కాపీ రైటింగ్ చేస్తారో వాళ్ళకైతే ఇది చాలా బాగా అయితే యూస్ అవడం జరుగుతుంది అనమాట. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.